ఎపిసోడ్ 1. వెనుకబడిన అడుగు, కొత్త ఆశ. గుంటూరు నగరం, రాత్రి 8:45. రోడ్లన్నీ మబ్బుతో నిండిపోయి వీధి దీపాలు మసకబారుతున్నాయి. ఓ పేద ఇంట్లో వెంకటేష్ తన గదిలో పుస్తకాల మధ్య ఒంటరిగా కూర్చున్నాడు. ముఖంలో నిరాశ, చేతిలో ఫెయిల్ అయిన మార్క్షీట్. తల్లి వంటింట్లో కన్నీళ్లతో, తండ్రి నిశ్శబ్దంగా పేపర్ చదువుతున్నాడు. చెల్లి, తమ్ముడు ఇద్దరూ టీవీ ముందు నవ్వుతూ, కాని వెంకటేష్ వైపు చూడటానికి కూడా ఇష్టం లేకుండా. వెంకటేష్ మనసులో మాట: ఎన్నిసార్లు ప్రయత్నించాను. ఎప్పుడూ ఫెయిల్ అవుతూనే ఉన్నాను. ఇంట్లో అందరూ నన్ను చూసి నిరాశపడుతున్నారు. స్నేహితులు కూడా నన్ను వెక్కిరిస్తున్నారు. నాకు నిజంగా జీవితంలో మార్పు వస్తుందా? ఒక మిస్టరీ మెసేజ్. అందులోనే వెంకటేష్ ఫోన్కు ఓ అజ్ఞాత నంబర్ నుంచి మెసేజ్ వస్తుంది. నువ్వు నమ్ముకున్నా నువ్వు మారిపోతావు. రేపు రాత్రి 9 గంటలకు పటేల్ చౌక్ దగ్గర రా. గురువు. వెంకటేష్ ఆశ్చర్యంతో ఫోన్ని చూస్తాడు. ఈ మెసేజ్ ఎవరిది? నేను మారిపోతానా? ఈ గురువు ఎవరు? ఇంట్లో వాతావరణం. తల్లి: వెంకటేష్, తినిపోరా. నీకు చదువు మీద ఆసక్తి లేదనిపిస్తోంది. నీకు మేము ఏమి చేయగలమో? తండ్రి: ఈసారి కూడా ఫెయిల్ అయ్యావు. మన ఇంటి పరిస్థితి చూసుకో. నీమీద ఎంత ఆశలు పెట్టుకున్నామో. వెంకటేష్ నిశ్శబ్దంగా తల వంచి తన గదిలోకి వెళ్తాడు. స్నేహితుల కాల్. ఫోన్ మళ్లీ మోగుతుంది. ఫ్రెండ్ రవి: ఏమయ్యా, మళ్లీ ఫెయిల్ అవుతావని ఊహించాం. నువ్వు ఎప్పుడూ ఇలానే ఉంటావు. వెంకటేష్ బాధతో ఫోన్ కట్ చేస్తాడు. ఒంటరి రాత్రి. రాత్రి 11 గంటలు. వెంకటేష్ కిటికీ దగ్గర నిలబడి వెలుపల వీధిని చూస్తూ తన జీవితాన్ని మార్చుకోవాలని గట్టిగా నిర్ణయం తీసుకుంటాడు. ఈసారి నా జీవితాన్ని మార్చుకోవాలి. ఎవరు ఏమనుకున్నా నేను మారిపోతాను. ఎపిసోడ్ చివర. వెంకటేష్ బెడ్పై పడుకుని ఆ మిస్టరీ మెసేజ్ గురించి ఆలోచిస్తూ, రేపు రాత్రి 9 గంటలకు పటేల్ చౌక్. నా జీవితంలో కొత్త అధ్యాయం మొదలవుతుందా అని ఆశగా చూస్తాడు. వెంకటేష్కు మెసేజ్ పంపిన గురువు ఎవరు? రేపు రాత్రి అతని జీవితంలో ఏమి జరగబోతోంది? వెంకటేష్ నిజంగా మారిపోతాడా? స్టోరీ నచ్చితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి మరింత స్టోరీ వినటానికి.